హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీతో స్నేహం మీ కళ్యాణి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో వచ్చానండి. ఇది వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అండి. టెంపుల్లో ఈరోజు ఫ్రైడే కదా, మేము అభిషేకాలు చేయించామండి తల్లి విగ్రహానికి. చూస్తున్నారు కదా పాలాభిషేకము. ప్రతి వారం ఫ్రైడే ఇక్కడ తల్లికి అభిషేకాలు చేస్తారండి. వారంకి ఒక లెక్క చేయిస్తారు. పెరుగు, పాలు, తేనె, నెయ్యి, పంచదార ఇవన్నీ కూడాను తల్లికి స్నానాలు చేయిస్తాము. స్వారీ చేస్తారు. ఆ రోజు ఎవరైతే వాళ్ళు వెళ్ళి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, మిగతా పంచామృతాలు మొత్తం వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ విగ్రహానికి అభిషేకాలు చేస్తారండి. మన ముందే చేస్తారు. ఇలాంటి అవకాశం దొరకడం చాలా అదృష్టం కదండి. చూస్తున్నారు కదా, వాసవి కన్యకా పరమేశ్వరి తల్లి అండి. ఆమదాల వలస, లక్ష్మీనగర్. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే ఆ తల్లి దర్శనం తీసుకోండి. ఏ కోరికలు కోరినా తప్పకుండా నెరవేరుతాయండి. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో వినాయక స్వామి, శివుడు, మంగళగౌరి, వెంకటమూర్తి, దక్షిణామూర్తి, సూర్యనారాయణ స్వామి, అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి ఈ విగ్రహాలన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఎక్కడికి వెళ్లకుండా ఈ గుడిలోనే మనం అందరం దర్శనం చేసుకోవచ్చు. అంతా అద్భుతంగా ఉంటుందండి టెంపుల్. ఈ టెంపుల్లో శివరాత్రికి చాలా అద్భుతంగా చేస్తారండి. లింగోద్భవం జరుగుతుంది, రాత్రంతా భజన చేస్తారు. చాలామంది ఇక్కడకు వచ్చి జాగరాలు కూడా చేస్తారండి. ఎందుకంటే ఆ గుడిలో భజనలు కంప్లీట్గా మార్నింగ్ వరకు అవుతుంటాయి కాబట్టి ఏ రోజు వచ్చినా ఇక్కడ అభిషేకాలు అంటే పూజలు చేస్తారు. ఒక్క ఫ్రైడే అయితే ఈ తల్లికి ఈ గుడిలో ఉదయం ఆరు నుంచి పూజలు చేస్తారండి పదకొండు వరకును. ఎవరైనా వీలైన వాళ్ళు వచ్చి ఆ తల్లి దర్శనం, ఆ తండ్రి దర్శనం, అయ్యప్ప స్వామి దర్శనం కంప్లీట్గా చేసుకోండి. ఆ తల్లికి కుంకుమ స్నానం చేయించి ఆ కుంకుమనే మనకి ఇస్తారండి నుదుటిని పెట్టుకోవటానికి. మీకు తొందరగా రావడం వీలు కాకపోతే ఆ తల్లి దర్శనానికైనా తప్పకుండా రండి.
చూస్తున్నారు కదా, తల్లికి పసుపు స్నానం అయ్యిందండి. దాంతో తర్వాత కుంకుమతో చేస్తారు. కుంకుమ చేసిన తర్వాత కంప్లీట్ అవుతుందండి. తల్లికి అలంకరణ చేయడమే ఉంది. ఆ రోజు ఎవరైతే సారీ సమర్పిస్తారో వాళ్ళ సారీనే తల్లికి అలంకరణ చేస్తారండి. చూస్తున్నారు కదా, కుంకుమ స్నానం జరుగుతుంది తల్లికి. ఆ తల్లి మనందరికీ ఎల్లవేళలా కాపాడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఇలాంటి అనుగ్రహం కలగాలంటే మనము చాలా అదృష్టం చేసుకోవాలి. పెద్ద పూజారి గారు వచ్చారండి. కంప్లీట్ అయిందండి. అభిషేకాలు, స్నానం అయ్యింది. తల్లికి అలంకరణ కూడా కంప్లీట్ అయ్యింది. పెద్ద పూజారి గారు లలిత సహస్రనామం చదువుతున్నారు,
చేస్తున్నారండి. పంతులు గారితో మనం కూడా లలిత సహస్రనామాలు చదవచ్చు.
అయ్యింది, కంప్లీట్ అయ్యింది. తల్లిని చూడండి, అలంకరించిన తర్వాత తల్లి ఎంత అద్భుతంగా ఉందో కదా. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఆ తల్లికి మనస్ఫూర్తిగా వేడుకొని నా వీడియోకు లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.
మీ సపోర్ట్ నాకు ఉండాలండి. Please subscribe.